వెల్కమ్ టు జాన్వేరి హిల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట యాభై ఐదు గజాలు వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ చక్కగా ఎయిటీ థర్టీ ఫీట్ రోడ్ అండ్ ఫ్రంట్ ఏరియాలో కూడా థర్టీ ఫీట్ రోడ్ నేను ఫ్రంట్ ఏరియాలో కూడా చూపిస్తాను వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తున్నది నూట యాభై ఐదు గజాలు ఇది దమ్మాయిగూడ కూడా మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక థర్టీ టు ఫార్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయి ఇల్లు మెయిన్ చాలా దగ్గర ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు దీని పక్కన ఉన్నది ఓన్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ ఈస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ ఈస్ట్ అది పక్కన ఉన్నది ఈస్ట్ సౌత్ కార్నర్ ఈ రెండు హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి నూట యాభై ఐదు కజాలు కింద డబుల్ బెడ్రూము పైన డబల్ బెడ్రూమ్ చెప్పాను కదా దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్నాయి దమ్మాయి కూడా ఒక ప్రైమ్ కాలనీ మంచి మెయిన్ రోడ్కి చాలా దగ్గర ప్రైమ్ కాలనీలో ఉన్నాయి మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు రాసి చూపిస్తుంది సిసి రోడ్ ఇది మున్సిపల్ వాటర్తో సహా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సీసీ రోడ్డు నుంచి పైకి వెళ్తున్నాను సో పార్కింగ్ పార్కింగ్ ఏరియాలో గ్రనైట్ వచ్చింది దిస్ ఇస్ ద పార్కింగ్ ఒక సిడాన్ వెహికల్ పెట్టుకోంగా ఇంకా నాలుగైదు బైక్స్ చాలా కంఫర్ట్గా పెట్టుకోవచ్చు ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల ఇక్కడ బోర్ వచ్చింది బోర్ వచ్చింది అండ్ దిస్ ఈజ్ ద వాటర్ శంపు చెప్తాను కదా మున్సిపల్ వాటర్ కూడా ఉంది ఇది వాటర్ సంప్ ఐదు వేల లీటర్లు వాటర్ మినిమమ్ స్టాగ్నేట్ అవుతాయి దాంట్లో గేట్ పిల్లర్కి మీకు గ్రానైట్ వచ్చింది చూడండి గ్రేట్ పిల్లర్ గ్రానైట్ ఇచ్చారు ఇక్కడ కూడా గేట్ పిల్లర్ గ్రానైట్ ఇచ్చారు చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి మంచి లివింగ్ ఏరియా మంచి లివింగ్ ఏరియాలో ఉన్నాయి ఇల్లు సారీ నేను ఫస్ట్ నేను మీకు డైమెన్షన్స్ చూపిస్తాను పార్కింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు థర్టీ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ సిక్స్ అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ ఫోర్ వన్ ఫైవ్ చూడండి చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఫ్రంట్ ఏరియాలో మొత్తం టైల్స్ వచ్చేసాయి పార్కింగ్ ఏరియాలో మొత్తం టైల్స్ ఇచ్చారు ఇది లేటెస్ట్ అండ్ కొత్తగా వాడుతున్నారండి చాలా బాగుంటుంది లుకింగ్ వైజ్ ఈ టైల్స్ సో ఫస్ట్ కింద డబుల్ బెడ్రూమ్ చూపిస్తాను ఇది టెనెంట్ టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కింద డబుల్ బెడ్రూమ్ టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో పై డబుల్ బెడ్రూమ్ వచ్చినప్పటికీ ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది మెయిన్ డోర్ వచ్చినప్పటికి కంప్లీట్ టేకుడ్ ఒరిజినల్ టేకుడ్ డోర్ మెయిన్ డోర్ కార్వింగ్ అయిపోయిందండి పాలిషింగ్ ఒకటే చేయలేదు ఇది కార్వింగ్ చేశారు మెయిన్ డోర్ లోపల మొత్తం వెట్ టైల్స్ అండి హాల్ మెయిన్ హాల్ సో నేను చెప్పాను అనేది ఇది టెనెంట్ పర్పస్ ఇట్లా చేయొచ్చు మినిమం మినిమం ట్వెల్వ్ టెనెంట్ వస్తుంది రెంట్ వస్తుంది ఎగ్జాక్ట్లీ లెవెన్ వచ్చింది అట్ ద సేమ్ టైం హాల్ యొక్క పొడవు పెడ చూపిస్తున్నాను ఫిఫ్టీన్ పాయింట్ జీరో వన్ సెవెన్ ఇది టీవీ ఏరియా అండి దిస్ ఈస్ ద టీవీ ఏరియా ఫిఫ్టీ ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది సో ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ యూపీబిసిండే విండో ఇచ్చారు యూపీబీసీ విండో స్టాండ్ పై చాలా రోజులు వస్తుందండి సో చుట్టూ గ్రనైట్ బార్డర్ ఇచ్చారు చాలా బాగుంటుంది అట్ ద సేమ్ టైం ఇక్కడ పూజారు సో కింద టెనెంట్ పాయింట్ ఆఫ్ పూజారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి బిల్డర్ మోడల్ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ కానీ వాస్తు పరంగా కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు సో దిస్ ఈస్ ద కిచెన్ హండ్రెడ్ పర్సెంట్ మూల కిచెన్ వచ్చింది ఈశాన్య మూల పూజారూమ్ వచ్చింది నైన్ పాయింట్ టూ సిక్స్ టూ కిచెన్ యొక్క పొడవు విడలకు చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు నైన్ పాయింట్ నైన్ జీరో ఫైవ్ కిచెన్ లో ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఇచ్చేసారు అట్ ద సేమ్ టైం చూడండి కిచెన్లో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మీగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు సో కిచెన్లో టైల్స్ వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది ఇక్కడ చాలా సఫిషియంట్ కిచెన్ చాలా సఫిషియంట్ కిచెన్ ఓకే సో స్టీల్ వాష్ బేసిన్ ఇచ్చింది అట్ ద సేమ్ టైం కిచెన్ నుంచి ఇట్లా వెళ్తే ఈ ఏరియాలో వాష్ ఏరియా వాష్ ఏరియా వచ్చింది చూడండి ఇక్కడ సుభాఫ్గా వచ్చింది కదా కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చారు బిల్డర్ నేను చెప్పాను కదా అండి మోడల్ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ బిల్డర్ ఇది చాలా బాగుంటుంది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు బిల్డర్ ఇది హాలు కిచెను చూపించాను సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఈ టీవీ ఏరియా పక్క నుంచి లోపలికి వెళ్తే రెండు బెడ్రూమ్స్ వస్తాయి అన్నమాట సో దిస్ ఈస్ అ కామన్ వాష్రూమ్ వాష్రూమ్లో టైల్స్ ఫైవర్కి ఇచ్చారు వాష్రూమ్లో కామన్గా గీజర్ పాయింట్స్ ఉంటాయి

వచ్చింది సో డోర్ ప్యాటర్న్ ఆల్మోస్ట్ ఇలానే ఉంటుందండి ఇంకా క్లియర్ చేయలేదు డోర్ ప్యాటర్న్స్ ఇంకా చాలా బాగా వస్తుంది ఫైనలైజ్ చేయలేదు అది సో ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా మాస్టర్ బెడ్రూమ్ థర్టీన్ పాయింట్ త్రీ ఎయిట్ నైన్ అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ త్రీ ఫోర్ ఎయిట్ సో ఇక్కడ చూడండి మళ్ళీ యూపీబిసి వింటే వెంటిలేషన్ రూపొస్ వచ్చేసింది కార్నర్ పెట్టి వాడు వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుందండి సో బీర్ వాష్ ఫుడ్ వర్క్ చేయించుకోవడానికి అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ కూడా మంచి స్పేషియస్ వచ్చింది వెస్ట్రన్ స్టైల్ వాష్రూమ్ చూడండి కామన్ వాష్రూమ్ ఏమో ఇండియన్ స్టైల్ ఇచ్చారు ఇదేమో వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో అటాచడ్ వాష్రూమ్ దిస్ ఈస్ దాచుడ్ చూడండి చాలా పెద్దదైన వచ్చింది సో ఇక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయింది మీకు ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను పార్కింగ్ ఎంత ఎంత పెద్ద పార్కింగ్ వచ్చిందో ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాం సో స్టెప్స్ తీసుకుంటున్నాను స్టెప్స్ మొత్తం స్టీల్ రైలింగ్ వచ్చేసింది గ్రనేట్ వేసారు పాలిషింగ్ ఉందండి ఇంకా చాలా వర్క్ ఉంది యాక్చువల్గా ఒక నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది సో ఇంకా టెన్ పర్సెంట్ వర్క్ ఉంది ఫినిష్ చేసి సో ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చూడండి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ ఇది కంప్లీట్గా ఓనర్స్ హౌస్ అండి సో ఎందుకు యూపీవీసీ షీట్స్ చేశారంటే ఇక్కడ వర్షం పట్ల కూడా ఈ ఫాల్ సీలింగ్ ఎప్పటికీ పాడవాలి జిప్సం బోర్డ్స్ అయితే కనుక వర్షం పడితే తడిస్తే పాడైపోతుంది సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ పైన మనకు స్లాబ్ వేస్తా స్టెప్స్ పైన స్లాబ్ వచ్చింది స్టెప్స్ స్టెప్స్ పైన మనకి స్లాబ్ వచ్చింది సో వర్షం పట్టా కూడా మనకి ఎప్పటికీ ఇబ్బంది ఉండకుండా ఉంటుంది సో ఈ టైల్స్ క్రింద వచ్చిన టైల్సే మళ్ళీ పైన కూడా లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి ఈ టైల్స్ ఓకే సో దిస్ ఈస్ కంప్లీట్ టేక్ డోర్ మెయిన్ డోర్ మళ్ళీ దిస్ ఈజ్ ఓనర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఓనర్స్ హౌస్ ఓకే మెయిన్ హాల్ చూడండి వండర్ఫుల్గా చాలా స్పేషియస్ ఉంది మెయిన్ హాల్ కింద మనకు డైనింగ్ ఒకటి వస్తాయండి ఇక్కడ డైనింగ్ కూడా వచ్చేస్తుంది ఫోర్ పాయింట్ ఫైవ్ సిక్స్ ఫోర్ మెయిన్ హాల్ యొక్క వెడల్పు చూపిస్తున్నాను నేను మీకు నైన్ పాయింట్ ఫైవ్ జీరో వన్ యూపీవీసీ విండో సుప్రీ యూపీవీసీ విండో సో ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు చూడండి నార్త్ డోర్ నేను చివరిలో తీసుకెళ్తాను మిమ్మల్ని దిస్ ఈస్ ద టీవీ ఏరియా వుడ్ వర్క్ చేయించుకోవడానికి వదిలేసారు షెల్ఫ్స్ అవి పెట్టలేదు చాలా మంది రిక్వైర్మెంట్లీ వుడ్ వర్క్ చేయించుకుంటామండి మీరు మేము అని చెప్పి అడుగుతున్నారు క్లయింట్స్ సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కస్టమర్స్ కోసం అని చెప్పి బిల్డర్స్ ఈ మధ్య వదిలేస్తున్నారు టీవీ ఏరియా సో దిస్ ఈజ్ ద డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియా కూడా చూడండి చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా టెన్ పాయింట్ నైన్ సిక్స్ వన్ అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ నైన్ ఫైవ్ ఎయిట్ సో ఇక్కడ చూడండి మళ్ళీ యూపీవీసీ విండో ఇది చాలా పెద్దదైన యూపీవీసీ విండో ఇచ్చారు వెంటిలేషన్ కూడా సుపప్గా ఉంటుంది సో కంటిన్యూటీ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది సో డైనింగ్లో కూడా ఇక్కడ షర్పుస్ వచ్చేసాయి ఇక్కడి నుంచి మళ్ళీ ఈ ఏరియాలో సో దిస్ ఈస్ ద పూజారూమ్ పూజారూమ్ సఫిషియన్ పూజారూమ్ వచ్చింది మంచిగా సో ఇక్కడ కిచెన్ వచ్చింది చూడండి

పవర్ పాయింట్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి ఎగ్జాస్టర్ పాయింట్కి వాటర్ ప్యూరిఫైర్ కి మనం పవర్ పాయింట్స్ జనరల్ పవర్ పాయింట్స్ సో పవర్ పాయింట్స్ ఇక్కడ ఫోర్ పర్నల్ స్టవ్ పెట్టినంత స్పేస్ అయినా గ్రానైట్ స్టోన్ వచ్చింది సో కిచెన్లో ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఇచ్చేసారు సో ఇక్కడ కూడా మనం షెల్ఫ్స్ ఇట్లా చేయొచ్చు సో ఇక్కడ నుంచి మళ్ళీ వాష్ ఏరియా కిచెన్ కిచెన్కి బ్యాక్ సైడ్ వచ్చింది వాష్ ఏరియా సో వాషింగ్ మిషన్ లాంటివి అట్ ద సేమ్ టైం గిన్నెల అవి క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు సూపర్గా వచ్చింది కదా సో ఇక్కడ నుంచి మనం సో ఈ ఏరియాలోకి ఎంటర్ ఎంటర్ అయితే మనం డైనింగ్ హాలు కిచెన్ చూసాం కదా సో ఇక్కడ మళ్ళీ కామన్ వాష్రూమ్ చూస్తున్నాం సో దిస్ ఈస్ ద కామన్ వాష్రూమ్ మళ్ళీ కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఇచ్చారు సో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేస్తా చిల్డ్రన్స్ బెడ్రూమ్ పర్ఫెక్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సో దీంట్లో స్పేసెస్ చూద్దాం ఒక్కసారి టెన్ పాయింట్ వన్ టూ ఫైవ్ అట్ ద సేమ్ టైం చిల్డ్రన్స్ బెట్ స్పేస్ ఎక్స్ అండి నేను థర్టీన్ పాయింట్ జీరో సిక్స్ వన్ మళ్ళీ గుడ్ వర్క్ చేయించుకోవడం స్పేస్ సెపరేట్ వచ్చింది సో యూపీబీసీ విండో ఫాల్ సీలింగ్ డిజైన్స్ లేటెస్ట్ ట్రెండ్ వాడారండి కొత్త ట్రెండ్ వాడారు ఫాల్ సీలింగ్ డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి at the same time at up the point this is the master bedroom this is the master kind the double bedroom purchase in sufficient final double bedroom which 11.782 at the same time 10.381 so chanati peer must be separate gocchi di woodwork jeans production such a so false ceiling designs at the same time we will be receiving okay na సో ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచింగ్ వాష్రూమ్ అటాచింగ్ వాష్రూమ్ సో ఫైనల్గా లోర్ అటక అటక చూపి చాలా పెద్దదైన అటకచర్ ఈస్ ఇస్ కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు పణిశేఖర అండి పణిశేఖర శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తాయంటే దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇళ్ళు వస్తే మీకు కాల్స్ ఉంటే మీరు చూజ్ చేసుకోండి ఓకేనండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ దీని ప్రైస్ వచ్చినప్పటికీ కోటి యాభై మూడు లక్షలు అక్కడ స్లైట్లీ నిమిషండి థ్యాంక్ యూ అండి